Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే మా బాబు బర్త్డే అన్నమాట. మీ అందరి విషెస్ మా బాబుకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ షార్ట్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఏమీ అంటే బయట వాళ్ళని పిలవటం కానీ ఎవరిని పిలిచి సెలబ్రేట్ చేయడం ఏమీ లేదు. ఇంట్లోనే నేను చిన్నగా కేక్ చేసేసి సెలబ్రేషన్ అయితే వాడికి జస్ట్ నేను, పాప, అలాగే మా అమ్మ ఉన్నారు, మేమైతే చేస్తున్నాం. వాళ్ళ పాప అయితే లేరు, డ్యూటీ పని మీద వేరే స్టేట్ వెళ్ళారనమాట. అందుకని చెప్పేసి మేమే ఇంకా వాడు కూడా వాళ్ళ పప్ప లేరని చెప్పేసి అసలు ఇంట్రెస్టెడ్గా లేడు. కానీ వాళ్ళకి ఇంకా ఏమీ చేయకపోతే ఇంకా మనకి బాధ అనిపిస్తుంది కదా అని చెప్పి జస్ట్ నేను కేక్ కట్ చేసి ఇలా టెంపుల్కి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ఇంటికి దగ్గరలో టెంపుల్ ఉంటుంది, టెంపుల్కి అయితే తీసుకొచ్చాను. టెంపుల్కి తీసుకొచ్చిన తర్వాత వాడైతే కొంచెం యాక్టివ్ అయ్యాడు. మార్నింగ్ లేచి తొందరగా స్నానం చేసి టెంపుల్కి వెళ్ళి వచ్చేద్దాం నాన్న తొందరగా అని చెప్తే వచ్చాడనమాట. అలా టెంపుల్కి దర్శనం అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్దాము అని చెప్పాను. ఇంకా టెంపుల్కి అయితే వచ్చాం కదా, ఇంకా అలా ప్రసాదం ఇచ్చారనమాట పంతులు గారు. ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసరికి మా అమ్మ అయితే ఇలా పాయసం చేసింది, సేమియా పాయసం అయితే చేసింది. వాడికి ఎక్కడ జీడిపప్పులు కానీ ఏమీ కనిపించినా ఇష్టం ఉండదని చెప్పేసి జస్ట్ అలా పాలల్లో చేసేసింది అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, పాయసం కూడా తిన్నాడు. ఇంకా స్కూల్కి తీసుకొచ్చేసాను. ప్రేయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. లోపలికి అంటే రూమ్స్లోకి ఎవరు రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వీడు ఇంకా అక్కడ చూస్తున్నాడు ఎవరు బయట లేరని చెప్పేసి లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ అయితే క్లాస్లోకి వచ్చేసిన తర్వాత నేనైతే అంటే పిల్లలకి అందరికీ ఫ్రెండ్స్కి క్లాస్మేట్స్కి పెన్సిల్స్, ఎరేజర్స్ అలాగే చాక్లెట్స్ అవి ఇద్దామని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేద్దామని అన్నీ తీసుకొచ్చాను. కానీ వాళ్ళు మేము ఇస్తాము మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. తర్వాత బర్త్డే విషెస్ అయితే చెప్తున్నారు బాబుకి. ఇంకా వాడికి వాళ్ళు విషెస్ అవి చెప్పేసిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చేసాను. ఎందుకంటే ఇంకా కేక్ ప్రిపేర్ చేయాలి కదా, తర్వాత అంటే ముందు రోజు చేయడం ఎందుకని చెప్పేసి ఫ్రెష్గా ఉంటుందని ఈ రోజే చేద్దాము బర్త్డే రోజు అని చెప్పేసి అనుకున్నాను. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి నేనైతే ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. లేదంటే మీరు పెరుగు కాకుండా పాలనైనా తీసుకోవచ్చు. అందులో లెమన్ని స్క్వీజ్ చేసుకొని బాగా జస్ట్ అలా బీట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక కప్పు బెల్లం పౌడర్ అయితే తీసుకున్నాను. జాగరి పౌడర్ మనకి బయట దొరుకుతుంది కదా, అదైతే తీసుకుని బాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫాస్ట్గా ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆ పెరుగులో బెల్లం పౌడర్ అంతా చక్కగా కరిగిపోయే విధంగా. అలాగే ఒక హాఫ్ కప్ గీ అయితే తీసుకున్నాను. ఇది ఇంట్లో చేసిన ఆవు నెయ్యి అన్నమాట. చాలా మంచి అరోమా అయితే వస్తుంది, చాలా బాగుంది. దీన్ని కూడా బాగా కలిసిపోయే విధంగా ఒక 5 to 10 minutes అయినా ఇలా బాగా బీట్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా మనం బీట్ చేసుకుంటే అయిపోతుంది. లేదంటే బ్లెండర్ ఉన్నా కూడా ఓకే. ఇక్కడ నేనైతే సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, దాన్ని అయితే యూస్ చేస్తున్నాను. దాన్ని ఒక కప్పు తీసుకున్నాను. ఈ కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చింది, అంటే అవుట్పుట్ అయితే చాలా బాగుంది. మా బాబు అడిగినందుకు ఇంకా చేశాను కదా, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ 1.5 కప్ అయితే తీసుకున్నాను అనమాట సూజీ రవ్వ. దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes సైడ్కి పెట్టేస్తే మనకి సెట్ అవుతుంది. ఎందుకంటే ఇది రవ్వ కాబట్టి. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ 2 టీ స్పూన్లు అయితే ఇక్కడ కోకో పౌడర్ అయితే తీసుకుంటున్నాను. దాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా విస్కర్తో విస్క్ చేసుకోవాలన్నమాట. అలా అయితే ఒక్కొక్కటి బాగా కలిసిపోతాయి. అన్నీ ఒకేసారి వేసేసి కలపడానికి ఇబ్బంది పడే విధంగా కాకుండా ఇలా వేసుకుంటే బెటర్ అనమాట. అలాగే ఒక హాఫ్ కప్ హోల్ వీట్ ఫ్లోర్, ఇది హోల్ వీట్ ఫ్లోర్ కాకపోతే నార్మల్ వీట్ ఫ్లోర్ అయినా మీరు వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే హెల్దీగా చేసుకుంటాను కాబట్టి ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపేసుకున్నాను. అలాగే మనకి కేక్ అనేది ఫ్లఫీగా రావాలి కదా, దానికోసం ఈనో పౌడర్ అయితే ఒక హాఫ్ ప్యాకెట్ అయితే వేసుకున్నాను. ఎక్కువగా వేసుకున్నా కూడా మనకి ఎక్కువగా ఫ్లఫీనెస్ వచ్చేసి విరిగిపోతుంది అనమాట కేక్. దానిపైన కొంచెం వాటర్ వేసుకుంటే ఇలా పొంగుతుంది కదా, అప్పుడు బాగా కలిపేసుకుంటే మనకి కేక్ అనేది చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. బాగా కలిపేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని ఒక 15 మినిట్స్ పాటు సైడ్కి పెట్టేసుకుందాం. 15 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మూత తీసి చూసుకుంటే చూసారు కదా, బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి మెల్లగా ఇలా కలిపేసుకోవాలి. కేక్ కాబట్టి ఎలా పడితే అలా కలిపేయకూడదు అనమాట. దానివల్ల కొంచెం కేక్ అనేది గట్టిపడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేనైతే హార్ట్ సింబల్ అయితే చేస్తున్నాను. రౌండ్ నా దగ్గర అయితే లేదు, మా బాబు కూడా హార్ట్ సింబల్ అడిగాడు, అందుకని చెప్పేసి హార్ట్ సింబల్ చేస్తున్నాను అనమాట. దీంట్లో కొంచెం ఘీ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాంట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ అయితే వేసేసుకుని మనం జస్ట్ అలా బేక్ చేసేసుకుంటే సరిపోతుంది. కేక్ బ్యాటర్ అయితే ఇలా వేసేసాం కదా, ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉన్నా పోతాయి అన్నమాట. ఇప్పుడు నేను పైనుంచి ఇలా చాకో చిప్స్ అవి వేస్తున్నాను. పిల్లల కోసం కాబట్టి ఇలా చాకో చిప్స్ అయితే వేస్తున్నాను. ఇది చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి నేను వైట్వి అయితే వేస్తున్నాను. అలాగే రెయిన్బో స్ప్రింకిల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, అవి కూడా వేస్తున్నాను. బ్లాక్ స్ప్రింకిల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్. మీరు గనక నార్మల్గా ఏమీ వేయకపోయినా డ్రై ఫ్రూట్స్ పైనుంచి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక కడాయిలో ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని నేను ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఒక ఫ్రేమ్ పెట్టుకొని దానిపైన ఇలా పెట్టేసి మూత పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ కేక్ అయితే రెడీ అయిపోతుంది. కానీ నిజంగా అండి చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. నేనైతే ఇక్కడ చూసారు కదా, కేక్ అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది, కాకపోతే బేక్ అయిపోయింది. కాకపోతే మనం వేసిన స్ప్రింకిల్స్ అనేవి ఇలా అయిపోతాయి అనమాట. మరి తప్పదు ఇంకా. లేదన్నప్పుడు మనం కేక్ అంతా అయిన తర్వాత పైన డెకరేట్ చేసుకోవాలి అంతే. ఇక్కడ చక్కగా వచ్చేసింది కదా. కాసేపు చల్లారిన తర్వాత కేక్ని అయితే తీసుకొని డిమోల్డ్ చేసేసుకుంటే మన కేక్, చాక్లెట్ కేక్, రవ్వ కేక్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరీ మరీ చెప్తున్నాను కదా, ఎందుకంటే మా బాబుకి, నాకు, ఇంకా అదే మా పిల్లలకి బాగా నచ్చేసింది అనమాట. చాలా టేస్టీగా అనిపించింది, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని అయితే నేను డిమోల్డ్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఎందుకంటే పాప 3:30కి అయితే వస్తుంది స్కూల్ నుంచి. పాప వచ్చిన తర్వాత కేక్ కట్ చేద్దామని చెప్పేసి అప్పటి వరకు నేను దీన్ని డిమోల్డ్ చేసుకొని వాడిని టచ్ కూడా చేయనివ్వలేదు. కాకపోతే టేస్ట్ చూస్తాను మమ్మీ ఒక్కసారి ఇవ్వు అని చెప్పేసి అడిగాడు చాలాసార్లు, కానీ ఇవ్వలేదు. ఇంకా వాడు పాప ఎప్పుడు వస్తారు, ఇంకా నా బర్త్డేకి రారా, నా బర్త్డే అయ్యాక వస్తారు కదా అంటే, నా బర్త్డే అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేస్తారు కదా మమ్మీ అని చెప్పేసి పాపం చాలా అడిగాడు అనమాట. ఇంకా ఫైనల్గా వాడి చేత కేక్ అయితే కట్ చేయించేస్తున్నాను. వాళ్ళ అక్క వచ్చేసిన తర్వాత 3:30కి వచ్చింది, 4 o'clock అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా కేక్ కట్ చేశాడు కదా, పప్పాకు కూడా పెడదామని చెప్పేసి ఇలా వీడియోలో చూపిస్తున్నాడు అనమాట. పప్పా తీసుకో కేక్ అని చెప్పేసి.
ఎవరికి నాన్నది?
పాపాకి.
పప్పాకా? Very good.
మొత్తానికి వాడి బర్త్డే అయితే వాళ్ళ పప్ప లేనప్పుడే ఎప్పుడు పడుతుందన్నమాట. అలాగే సెట్ అవుతుంది. వాడి బర్త్డే టైంలోనే అతను డ్యూటీ ఏదైనా పడుతూ వెళ్ళిపోతుంటారు. కంప్లీట్ అయిందన్నమాట వీడి బర్త్డే అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.